सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మహాభారతంలో ముఖ్యమైనటువంటి ఘట్టం ఏదండి అనంటే కనుక కురుక్షేత్రానికి నాంది పలికినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి ఒక ఘట్టం. అప్పటి వరకు కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది అని ఖాయం కాలేదు. జరుగవచ్చేమో అనేటటువంటి భావన ఉన్నది, కానీ ఖాయమయ్యింది మాత్రం అప్పుడే, ఆ సన్నివేశంతోనే. ఆ సన్నివేశం గురించి మీ అందరికీ తెలుసు. ఆ సన్నివేశమే ద్రౌపదీ వస్త్రాపహరణం. ద్రౌపదీదేవి అప్పుడు రజస్వలగా ఉన్నది. రజస్వలగా ఉన్నప్పుడు పరాయి పురుషుణ్ణి కనీసం చూడరు. ఆ మాటకొస్తే భర్తలతో కూడా మాట్లాడరు. అగ్నిహోత్రాదులు చేసుకునేటటువంటి భర్తలతో మాట్లాడరు. అంతటి పవిత్రమైనటువంటి సమయం అది. అలాంటి సమయంలో ఒక రకంగా స్త్రీలకు రజస్వల అనేది వ్రతంతో సమానం. ఆ విధంగా వ్రతంతో కూడా ఉన్నది. ఏకవస్త్రను అని కూడా చెబుతుంది. ఒకే బట్ట కట్టుకుని ఉంటుంది. అలాంటి సమయంలో మహాపతివ్రత అయినటువంటి ద్రౌపదీదేవిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వచ్చాడు రాజ్యసభలోకి దుశ్శాసనుడు. ధర్మరాజు అంతటి ధర్మవేత్త. ధర్మరాజు ధర్మం గురించి మాట్లాడాడు. ధర్మరాజు ఒక మాట మాట్లాడాడు అంటే భీష్ముడు, ద్రోణుడు కూడా అది ఖచ్చితంగా ధర్మబద్ధమే అయి ఉంటుంది అని నమ్మేంతటి మహానుభావుడు ధర్మరాజు. ధర్మరాజుతో సహా మిగిలినటువంటి నలుగురు తమ్ముళ్లకు కూడా ద్రౌపది ఒకే ఒక్క భార్య, మహాపతివ్రత. ఆవిడ శక్తి గురించి అందరికీ తెలుసు. అలాంటి ద్రౌపదీదేవిని అవమానించాలి అనే ఉద్దేశంతో జుట్టు పట్టుకుని ఈడ్చుకుని సభలోకి తీసుకుని వచ్చారు. రకరకాలుగా అవమానించారు. వేశ్య అన్నారు, దాసి అన్నారు, మరోటన్నారు మరోటన్నారు. దుర్యోధనుడు వచ్చి నా తొడ మీద కూర్చో అన్నాడు. భార్య కూర్చునేటటువంటి తొడను చూపించి కూర్చోమని చెప్పాడు. ద్రౌపదికి అంతకు మించినటువంటి అవమానం లేనే లేదు. కానీ ఎందుకో మహాతల్లి తట్టుకుంది. తట్టుకుని నిలబడింది. నిలబడిన తరువాత ధృతరాష్ట్రుడు, గాంధారి వాళ్ళందరికీ కూడా చిట్ట చివరికి అర్థమైంది, మన కుమారులు వంశనాశనానికి దారితీస్తూ ఉన్నారు, వంశనాశనానికి ఒడికడుతూ ఉన్నారు అని భావించడంతో ధృతరాష్ట్రుడు గాంధారి మాట విని, కొంతమంది వేరే వాళ్ల మాట కూడా విని ద్రౌపదీదేవిని ఉద్దేశించి ఊరడించాడు. ఈ విధంగా అన్నాడు, నీకు జరిగినటువంటి అవమానం చాలు చాలు, ఇక నేను ఈ యొక్క అవమానాన్ని జరగనివ్వను, నీకు 2 వరాలు ఇస్తాను, కోరుకో అని అన్నాడు. అప్పుడు వెంటనే ద్రౌపదీదేవి నా భర్తలను దాస్య విముక్తుల్ని చేయండి అన్నది. రెండవది వాళ్ళ రాజ్యాల్ని వాళ్లకు ఇచ్చేసేయండి అని అన్నది. మహాతల్లి చూడండి, ద్రౌపదీదేవి భర్తల కోసమే ఆలోచించింది తప్ప తన కోసం తానేమీ ఆలోచించలేదు.
భర్తలు ఉంటే చాలు తాను ఉంటాను అని భావించింది. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో, భారతీయ ఇతిహాసంలో ఎక్కడా కూడా ఈ విధంగా భర్తలను రక్షించినటువంటి భార్య సందర్భం మనకు ఇంకొకటి కనిపించదు. అత్యంత పరాక్రమవంతులైనటువంటి ఐదుగురు భర్తలను రక్షించుకుంది. సరే, ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే, ద్రౌపదికి జరిగినటువంటి ఘోరమైన అవమానం ఉంది చూసారా, ఆ యొక్క వస్త్రాపహరణం ఉంది చూసారా, ఆ సభలో ఉన్నటువంటి పెద్దవాళ్ళెవ్వరూ కూడా ఖండించలేకపోయారు. ఆ సభలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా దుర్యోధనాదుల్ని శిక్షించాలి అని కానీ, ఈ యొక్క సకల అధర్మ చేష్టలను కూడా నిర్మూలించాలి అని ఎవ్వరూ కూడా భావించలేదు. లేదా భావించి ఉంటే మెల్లగా ఒక రెండు మాటలేవో మాట్లాడి ఉండవచ్చు. కానీ క్షత్రియులు వాళ్ళ వద్ద ఉండవలసిందేమిటి? క్షాత్రం. వాళ్ళ చేతిలో ఉన్నవేమిటి? ఆయుధాలు. వెంటనే వాళ్ళు ఆ ఆయుధాన్ని పట్టి దుర్యోధనాదుల్ని నిర్మూలించవలసినటువంటి సందర్భంలో ఆ లక్షణాన్ని విడిచిపెట్టి, ఆ క్షాత్రాన్ని విడిచిపెట్టి ఉపదేశం చేసే ప్రయత్నం చేశారు. క్షత్రియులు చేయాల్సిన పని కాకుండా బ్రాహ్మణులు చేసేటటువంటి ఉపదేశం చేసే ప్రయత్నం చేశారు. భీష్మ ద్రోణాదులు ఆ విధంగా మెత్తగా ఉండడం వల్లనే అంతటి ఘోరము జరిగిపోయింది. ఆ తరువాత కురుక్షేత్ర యుద్ధం కూడా జరిగింది. భీష్మద్రోణులిద్దరూ కూడా ఆ సమయంలో ఏమీ చేయలేని వాళ్ల వలె, నిస్సహాయుల వలె ఉండిపోవడం వల్లనే కురుక్షేత్ర యుద్ధంలో వాళ్ళు కూడా మరణించాల్సి వచ్చింది. ఆ మాటే తరువాత కృష్ణ పరమాత్మ కూడా అంటాడు. ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే కనుక, మనకు శక్తి ఉండి కూడా, శక్తి ఉండి, హక్కు ఉండి, అధికారం ఉండి, అన్నీ ఉండి కూడా మనం జరగబోయేటటువంటి లేదా జరుగుతూ ఉన్నటువంటి అధర్మాన్ని అడ్డుకోలేదనుకోండి, దానికి మించినటువంటి పాపం మరొకటి ఉండదు. వాళ్ళు చేసింది అదే. వాళ్లకు శక్తి ఉంది, అధికారం ఉంది, విధి ఉంది, అలాగే అక్కడ అవసరం కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా అక్కడ వాళ్ళు చేయవలసినటువంటి పని చేయలేదు. అది చేయకపోవడం వల్లనే అనర్థం జరిగింది. అందువల్లనే వాళ్ళు చరిత్రహీనులుగా ఉండిపోయారు అని చెప్పక తప్పదు. మహానుభావులు కావచ్చు, కాకపోతే ఆ సమయంలో మౌనంగా ఉండిపోయారు అనేటటువంటి అపఖ్యాతి మాత్రం వాళ్లకు ఉండిపోయింది. సాక్షాత్తుగా ద్రౌపదీదేవి అంటుంది చిట్ట చివరిలో భీష్ముడితో, అప్పుడెందుకు మీరు మౌనంగా ఉండిపోయారు, ఇన్ని ధర్మపన్నాలు వల్లిస్తున్నారే అని. ఆ విధంగా పెద్దవాళ్ల మౌనం, అధికారుల మౌనం, హక్కు ఉన్నవాళ్ళు హక్కు ఉపయోగించుకోకపోవడం, బాధ్యత ఉన్నవాళ్ళు మర్చిపోవడం, అవసరం ఉన్నప్పుడు ముందుకు కదలకపోవడం, ఇవన్నీ కూడా అపరాధాలవుతాయి. ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే కనుక, కురుక్షేత్ర సంగ్రామం వంటి భారత ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మనందరము కూడా ఎవరెవ్వరికైతే ఓటు హక్కు ఉన్నదో ఆ ఓటు హక్కు తప్పక వినియోగించుకోవాలి. వినియోగించుకోకపోతే కనుక తప్పక అధర్మపరులు ఎవరైనా వచ్చి సింహాసనంలో కూర్చునేటటువంటి అవకాశం ఉన్నది. కావున ఓటు హక్కు మనం వినియోగించుకోకపోతే కనుక రాజ్యసభలో మౌనంగా ఉన్నటువంటి భీష్మద్రోణుల్లాగా మనం చరిత్రలో అంటే ఓటు వేయనటువంటి వాళ్ళు చరిత్రలో చరిత్రహీనులుగా ఉండిపోతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. భీష్మద్రోణులకు అలాగే మనకు ఉన్నటువంటి ఆ యొక్క సారూప్యత ఏమిటి అని అంటే, ప్రజాస్వామ్యంలో ఓటే ఆయుధం. భీష్మద్రోణులకు రాజ్యసభలో అసలైనటువంటి క్షత్రియులు కాబట్టి, అలాగే ఆయన గురువు రూపంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు, అలాగే అస్త్రశస్త్ర ఆది విద్యలన్నీ కూడా నేర్పించిన వాడు కాబట్టి ఆయనకు కూడా అధికారం ఉంది. అధర్మం జరిగినప్పుడు ఆపాల్సినటువంటి ఆ యొక్క అవసరము అధికారము ఉన్నాయి. వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ ఆయుధ విద్యను అస్త్ర విద్యను సమయానికి ఉపయోగించకుండా అధర్మం పెరగడానికి వాళ్ళంతా కూడా కారకులయ్యారో, ఓటు హక్కు ఉన్నవాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోకపోతే అనర్హులు వచ్చి సింహాసనాన్ని ఎక్కుతారు. భారతదేశం యొక్క భవిష్యత్తు మళ్ళీ ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉన్నది. ఓటు వేయనటువంటి వాళ్ళు రాబోయేటటువంటి ప్రభుత్వాలు తప్పులు చేసినప్పుడు ప్రశ్నించేటటువంటి అధికారాన్ని కోల్పోతారు. సరే, భీష్మద్రోణులిద్దరూ కూడా అస్త్రాలు బయటికి తీయలేదు. కనీసం నోటితోనైనా ఇద్దరూ వారించారా? నోటితో వారించడం అంటే మెల్లగా చెప్పడం కాదు, గట్టిగా ధృతరాష్ట్ర, దుర్యోధన, మీరు కనుక ఈ అధర్మ కార్యాలు ఆపకపోతే ఇప్పటికిప్పుడే మేమిద్దరము కూడా అస్త్రాలు పట్టుకుని మీ మీద యుద్ధం చేస్తాం, మీ అందరినీ కూడా సంహరిస్తాము అని హెచ్చరిక చేసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఆగిపోయేవారు. వాళ్ళిద్దరూ అంటే అందరికీ అంతటి భయం ఉంది. వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఆ యొక్క అస్త్ర విద్య, శస్త్ర విద్య, ప్రావీణ్యత ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. ఆ మాట కూడా మాట్లాడలేకపోయారు. నేటి రోజుల్లో మనం చూసుకుంటే కనుక ఓటు అంటే ఏమిటండి? మతం. హిందీలోనూ అలాగే ఇతర భాషల్లోనూ మతం అంటారు. మతం అంటే అభిప్రాయము అని. మనం ఓటు వేస్తున్నాము అని అంటే ఎవ్వరు పదవిలో ఉండాలి, ఎవ్వరు ప్రధానమంత్రి అవ్వాలి అని మన అభిప్రాయాన్ని మనం చెబుతూ ఉన్నాము అని అర్థం. మనం కనుక సరైన సమయంలో మన అభిప్రాయాన్ని సరిగ్గా చెప్పలేదనుకోండి, మనం కూడా చరిత్రహీనులైపోతాం. ఏ విధంగా అయితే సరైన సమయంలో సరైనటువంటి మాట మాట్లాడలేదు, చేతా చేయలేదు వాళ్ళిద్దరూ కూడాను. మనం దృష్టిలో పెట్టుకోవాలి. అభిప్రాయం చెప్పేటటువంటి హక్కు మనకు ఉన్నది, తప్పక మనం అభిప్రాయాన్ని చెప్పాలి. లేకపోతే కనుక ధర్మ వ్యతిరేకులు ఎవరైనా వచ్చి సింహాసనంలో కూర్చునే అవకాశం ఉంది. ఫలానా ఆయన అధికారంలోకి వచ్చేస్తాడు, ఇంకా మనం వేసినా వేయకపోయినా వచ్చేస్తాడులే అనుకుంటే కనుక మనంతటి మూర్ఖులు ఇంకెవ్వరూ కూడా ఉండరు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఓటు కూడా లెక్కలోకి వస్తుంది. మన ఓటు మనం వేయాలి, ఆయన అధికారంలోకి వస్తాడా రాడా అనే తర్వాత విషయం. కానీ మనం మాత్రం ఓటు వేయడం మానకూడదు. అంతేకాదు, చాలామంది నోటాను ఉపయోగించుకుంటూ ఉన్నారు. నా వ్యక్తిగత అభిప్రాయం కూడా నోటాను ఉపయోగించుకోవడం మంచిది కాదు. ఏ విధంగా అయితే మనకు ఆకలి వేసినప్పుడు మనకు అవకాశం ఉంటే పంచభక్ష ప్రమాణాలు ఉన్నప్పుడు అవే తింటాం, లేకపోతే ఆవకాయన్నం తింటాం, అదే లేదా చారన్నం తింటాం, చివరికి మజ్జిగన్నం తింటాం. చాలా సందర్భాల్లో ఉట్టన్నమైనా తింటారు, లేకపోతే మజ్జిగ తాగుతారు, లేకపోతే మంచినీళ్ళు తాగుతారు. అంతేకాని ఉన్నటువంటి ఆహారం నాకు నచ్చలేదు కదా అని ఏమీ తినకుండా ఉండిపోతారా అండి? అంతకంటే మూర్ఖులుంటారా? అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఇద్దరు అభ్యర్థులో ముగ్గురు అభ్యర్థులో ఉంటే ఎవ్వరు మనకు వాళ్ళలో ఉత్తములుగా అనిపిస్తారో వాళ్ళకి మనం ఓటు వేయాలి. అంతేకాని ఇద్దరికీ ఓటు వేయము, నోటాకు వేస్తాము అని అనుకోవడం అనేది మాత్రం అంత మంచి అభిప్రాయం కాదు. మనకు ఆకలి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం ఓటు వేసినప్పుడు కూడా మనం ఆకలిని దృష్టిలో పెట్టుకోవాలి. మనకు అవసరం ఉన్నప్పుడు మనం ఏం చేస్తామండి? మనం ఎప్పుడూ కూడా ఏసీ ట్రైన్లోనో విమానంలోనో ఏసీ బస్సులోనో ప్రయాణించేటటువంటి వాళ్ళము. ఒకవేళ మనకు అప్పటికప్పుడు వెళ్ళవలసి వస్తే ఇవేమీ అవకాశం లేకపోతే మామూలు బస్సులోనైనా మనం వెళ్ళిపోతాం, రైల్లో జనరల్ కంపార్ట్మెంట్లో అయినా కూడా మనం వెళ్ళిపోతాం. అంతేకాని ప్రయాణాలు మానుకోం. ఇక్కడంతా కూడా మనం అడ్జస్ట్ అవుతాం, సరిపెట్టుకుంటాం. మరి అలాంటప్పుడు ఈ యొక్క పాలనకు సంబంధించినటువంటి దాంట్లో నోటా వల్ల ప్రయోజనం నాకు ఏమాత్రము కూడా కనిపించటం లేదు. ఒకవేళ 50% కంటే ఎక్కువ ఓట్లు నోటాకొస్తే ఏం చేస్తారో కూడా నాకు అవగాహన లేదు. కావున ప్రజలెవరూ కూడా, ముఖ్యంగా హిందువులు, నోటా కంటే కూడా ఉన్న అభ్యర్థుల్లో ఎవరు మీకు నచ్చితే వాళ్లకు ఓటు వేయండి. ఇద్దరూ కూడా మాకు నచ్చలేదండి అంటే ఇద్దరిలో కాస్త ఉత్తములు ఎవరో వాళ్ళని చూసుకోండి. పప్పన్నము, అలాగే పెరుగన్నము, అలాగే ఆవకాయన్నం, ఈ మూడింట్లో మనకి అప్పటికి ఏది దొరికితే దాన్ని తింటం లేదా? అదే విధంగా మనం ప్రజాస్వామ్యంలో కూడా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నా అభిప్రాయాలపై తప్పక మీరు కామెంట్ చేయండి. ఈ వీడియోను 10 మందికి షేర్ చేసి తప్పక అత్యధిక హిందువులు అత్యధికులు ఓటు వేసేట్టుగా చూడండి. స్వస్తి.